సాంస్కృతిక నాయకుడు బసవన్న వచనం. భక్తునికి మూడు గుణాలు, మహేశ్వరునికి ఆరు గుణాలు, ప్రసాదికి ఎనిమిది గుణాలు, ప్రాణలింగికి 10 గుణాలు, శరణుడికి 16 గుణాలు, ఐక్యుడికి 52 గుణాలు. శరణుల భేదాలన్నీ తొలగి ఒకే గుణం నిలిచింది. ఇది క్రియాస్థల నిర్వహణ. సంగన బసవన్న ఆది, చెన్నబసవన్న అనాది. శరణ సంతతి సంబంధ మార్గం. శంభువు నుండి, స్వయంభువు నుండి అతిబలము చూడండి మాతులంగ మధుకేశ్వరుడు. దాసోహద సంగన్న. శరణు శరణార్థి శుభోదయం. బసవన్న బోధనలు, ఆధ్యాత్మిక ఉన్నతికి సోపానాలు మరియు వీరశైవ మార్గం. 12వ శతాబ్దపు భారతీయ చరిత్రలో, కర్ణాటక గడ్డపై వెలసిన ఓ అపురూప ఆధ్యాత్మిక, సామాజిక విప్లవ నాయకుడు బసవన్న. ఆయన కేవలం మత గురువుగా మాత్రమే కాకుండా, ఒక గొప్ప తత్వవేత్త, సంఘ సంస్కర్త, కవి, మరియు సమర్థవంతమైన పరిపాలనా దక్షుడిగా చరిత్రలో నిలిచిపోయారు. తన కాలంలోని కుల, లింగ వివక్షలు, నిరుపయోగమైన ఆచారాలు, మూఢనమ్మకాలపై ఆయన గళమెత్తి, మానవ సమానత్వం, శ్రమ గౌరవం, వ్యక్తిగత ఆధ్యాత్మిక ఉన్నతిని బోధించారు. ఆయన స్థాపించిన వీరశైవ ధర్మం, లేదా లింగాయత్ ధర్మం, సమాజానికి ఒక నూతన జీవన మార్గాన్ని చూపింది. మీరు అందించిన వచనం బసవన్న బోధనల సారాంశాన్ని, వీరశైవ మార్గంలో భక్తుని ఆధ్యాత్మిక వికాసాన్ని వివిధ దశలలో వివరిస్తుంది. ఇది షట్స్థల సిద్ధాంతానికి సంబంధించిన క్రియాస్థల నిర్వహణను వివరిస్తూ, ప్రతి దశలో భక్తుడు ఆపాదించుకోవాల్సిన గుణాలను స్పష్టం చేస్తుంది. షట్స్థల సిద్ధాంతం, ఆధ్యాత్మిక మార్గదర్శనం. వీరశైవ ధర్మంలో షట్స్థల సిద్ధాంతం అనేది ఒక పునాది. ఇది ఆరు దశల ద్వారా భక్తుడు మోక్షాన్ని, దైవ ఐక్యతను ఎలా సాధించగలడో వివరిస్తుంది. ప్రతి స్థలం ఒక నిర్దిష్ట ఆధ్యాత్మిక స్థితిని, అనుభవాన్ని, మరియు నిర్దిష్ట గుణాలను సూచిస్తుంది. మీరు పేర్కొన్న గుణాల విభజన ఈ షట్స్థలంలోని తొలి దశల వివరణగా చూడవచ్చు. భక్తునికి మూడు గుణాలు. ఇది ఆధ్యాత్మిక మార్గంలో తొలి అడుగు. భక్తుడు పరమేశ్వరుని పట్ల అచంచలమైన విశ్వాసం, శ్రద్ధ, ప్రేమను కలిగి ఉంటాడు. ఇది భక్తి మార్గానికి మొదటి సోపానం. మాహేశ్వరునికి ఆరు గుణాలు. ఈ దశలో భక్తుడు కేవలం విశ్వాసిగా కాకుండా, శివుని పట్ల లోతైన భక్తిని పెంచుకుని, ఆయనను తన ఏకైక ఆరాధ్యదైవంగా స్వీకరిస్తాడు. తనను తాను పూర్తిగా శివునికి సమర్పించుకుంటాడు. ఈ దశలో నిగ్రహం, సత్యం, అహింస, శాంతి, దయ, భక్తి వంటి గుణాలు వృద్ధి చెందుతాయి. ప్రసాదికి ఎనిమిది గుణాలు. భక్తుడు దైవం నుండి ప్రసాదాన్ని స్వీకరించే స్థాయికి చేరుకుంటాడు. అంటే, శివుని అనుగ్రహాన్ని పొంది, జీవితంలోని ప్రతి అనుభవాన్ని, సుఖదుఖాలను దైవ ప్రసాదంగా భావిస్తాడు. ఈ దశలో అహంకారం తగ్గి, తృప్తి, దయ, నిర్మలత్వం, నిస్వార్థత వంటి గుణాలు వృద్ధి చెందుతాయి.
ప్రాణలింగికి 10 గుణాలు. ఈ దశలో భక్తుడు తన ప్రాణాన్ని లింగంగా, అంటే దైవంగా భావిస్తాడు. తన అంతరాత్మలో దైవాన్ని దర్శిస్తాడు. బాహ్య ఆరాధనల నుండి అంతర్గత ధ్యానానికి మారతాడు. ఆత్మజ్ఞానం, స్థిరత్వం, వైరాగ్యం, సమత్వం వంటి గుణాలు ఈ దశలో స్పష్టంగా కనిపిస్తాయి. శరణుడికి 16 గుణాలు. ఇది వీరశైవ సిద్ధాంతంలో అత్యున్నత భక్తి దశ. శరణులు తమను తాము దైవానికి పూర్తిగా అర్పించుకున్నవారు. వారు కేవలం జ్ఞానులు మాత్రమే కాదు, సమాజ సేవలోనూ, కాయక సిద్ధాంతాన్ని, శ్రమయే దైవం ఆచరించడంలోనూ ముందుంటారు. పైన పేర్కొన్న గుణాలతో పాటు నిష్ఠ, త్యాగం, సమర్పణ, నిస్వార్థ సేవ వంటివి ఈ దశలో పరిపూర్ణమవుతాయి. ఐక్యుడికి 52 గుణాలు. ఇది దైవంతో పూర్తిగా ఐక్యమయ్యే అంతిమ దశ, మోక్ష స్థితి. ఈ దశలో భక్తుడు దైవంతో ఒకటిగా మారి, ద్వైతం నుండి అద్వైత స్థితికి చేరుకుంటాడు. శరణుల భేదాలన్నీ తొలగి ఒకే గుణం నిలిచింది అనే వాక్యం వీరశైవ ధర్మం యొక్క మౌలిక సిద్ధాంతాన్ని, అంటే కుల, మత, లింగ భేదాలకు అతీతంగా మానవులందరినీ సమానంగా చూడాలనే ఏకత్వాన్ని నొక్కి చెబుతుంది. ఇది బసవన్న గారి సామాజిక విప్లవానికి ప్రతీక. బసవన్న వారసత్వం, అనుభవ మండపం మరియు వచనాలు. సంగన బసవన్న ఆది, చెన్నబసవన్న అనాది, శరణ సంతతి సంబంధ మార్గ అనే వాక్యం బసవన్న యొక్క ప్రాధాన్యతను, ఆయన తర్వాత చెన్నబసవన్న వంటి గొప్ప శరణులు ఈ మార్గాన్ని ఎలా కొనసాగించారో వివరిస్తుంది. శరణుల మార్గం అనేది కేవలం మతపరమైనది కాదు, అది మానవ సంబంధాలను, సామాజిక విలువలను పునరుద్ధరించే మార్గం. బసవన్న స్థాపించిన అనుభవ మండపం, అనుభవ మందిరం చరిత్రలో ఒక విప్లవాత్మక సంస్థ. ఇది వివిధ కులాలు, వృత్తులు, లింగాలకు చెందిన ప్రజలు ఒకచోట చేరి ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక అంశాలపై చర్చించుకునే ఒక పార్లమెంటు వంటిది. ఇక్కడ కాయకవే కైలాస, శ్రమయే స్వర్గం అనే సూత్రాన్ని ప్రచారం చేశారు. అంటే ప్రతి వృత్తికీ గౌరవం ఉందని, నిజాయితీతో కూడిన శ్రమ దైవారాధనతో సమానమని బోధించారు. బసవన్న తన వచనాల ద్వారా తన తత్వజ్ఞానాన్ని, సామాజిక విప్లవ సందేశాన్ని సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషలో అందించారు. ఈ వచనాలు కవితాత్మకంగా, సూటిగా ఉండి ప్రజల హృదయాలను తాకాయి. అవి మూఢనమ్మకాలు, విగ్రహారాధన, యాజ్ఞిక కర్మలు, కులవివక్షలను తీవ్రంగా ఖండించాయి. స్త్రీలకు సమాన హోదాను కల్పించారు, వితంతు వివాహాలను ప్రోత్సహించారు, కులాంతర వివాహాలను జరిపించారు. శంభువు నుండి, స్వయంభువు నుండి అతిబలము చూడరా మాతులంగ మధుకేశ్వరుడు అనే వాక్యం వీరశైవ ధర్మం యొక్క దైవిక మూలాలను, దాని శక్తిని, మరియు మధుకేశ్వరుని వంటి గొప్ప వ్యక్తుల ప్రస్తావనను తెలియజేస్తుంది. ఇది దైవశక్తి, ఆధ్యాత్మికత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ముగింపుగా, బసవన్న ప్రవచించిన వీరశైవ ధర్మం కేవలం ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం.
ఇది మానవతా విలువలు, సామాజిక సమానత్వం, వ్యక్తిగత ఉన్నతి మరియు నిస్వార్థ సేవలను ప్రబోధించే ఒక శాశ్వత మార్గం. ఈ మార్గంలో పయనించే ప్రతి భక్తుడు దశలవారీగా తనలోని గుణాలను వృద్ధి చేసుకుంటూ, అంతిమంగా దైవంతో ఐక్యమయ్యే లక్ష్యాన్ని చేరుకుంటాడు. బసవన్న బోధనలు నేటికీ సమాజానికి ఆదర్శనీయం. సమస్త వీరశైవులకు శరణ శరణార్థి మీ putani suresh Nandyal.